హలో మావయ్య నేను మావ్యా పద్మినని పెళ్ళి చేసావు కదా మావయ్య నేను బాగుంటానని రెండు రెండు లక్షలు ఇచ్చి నాకు పెళ్ళి చేసావు కదా మావయ్య నువ్వు నన్ను ఎన్ అంత బాగా చూసుకున్నామా అని అన్న పెళ్లి చేసి కష్టాలు పలు చేశారు పెళ్ళి అయిన దగ్గర నుంచి జరిగిన గొడవలు అన్నీ నీకు తెలుసు కానీ మొన్న మొన్న జరిగిన గొడవ నీకు తెలీదు కదా అందుకే అది చెప్దామని రికార్డ్ చేస్తున్నాను రైస్ షాప్ పెడతాను అని చెప్పేసి ఇంట్లో ఉన్న బంగారం నా మెళ్ళలో ఉన్న బంగారం మొత్తం తాకట్టు పెట్టేసి షాప్ పెట్టాడు మావయ్య ఆ షాప్ పెట్టిన దగ్గర నుంచి రోజు గొడవలే మావయ్య రోజు కొట్టడం తిట్టడమే మావయ్య మీ అమ్మారి ఇంటి దగ్గర నీకున్న నీ వాటను అమ్మిసి తెచ్చిసుకొని నాకు ఇచ్చి నేను బిజినెస్ ఎక్స్పెండ్ చేసుకోవాలి అని తగ్గి దగ్గర పదిహేను రోజుల నుంచి నాతో గొడవ మావయ్య ఒకరోజు ఉండలేక తిరగబడ్డాను మావయ్య నాకే ఇచ్చేత వెనకాల నా చెల్లి పెళ్ళికుంది దానికి ఎవరు ఇస్తారు అయినా దానికే ఇల్లు లేదు వాళ్ళకి ఇల్లు లేదు అమ్ముకునే పరిస్థితి వచ్చింది అని తిరగబడ్డాను మావయ్య ఆ తిరగబడ్డానని నన్ను శుభ్రంగా బయటతో కొట్టేసి ఆ రోజంతా గదిలో పెట్టి తాళం వేసాడు మావయ్య తాళం వేసి ఏ రోజు ఆ రోజు ఒకటో తారీఖు శనివారం శనివారం ఒకటో తారీఖు సాయంత్రం చేసి బయటికి వెళ్ళాడు మావయ్య తాళాలు వేసి బయటికెళ్ళి పురుగుల మందు డబ్బా తెచ్చాడు మావయ్య తెచ్చి దాచాడు మావయ్య తొమ్మిది తొమ్మిదిన్నర టైంలో నేను పిల్లలకి అన్నం అది తినిపించి పడుకోబెట్టేసి నేను కూర్చుంటే నన్ను పిలిచాడు మాయా నన్ను పిలిచి ఈ మందు నువ్వు తాగుతావా పిల్లలకు పట్టియాల అనేసి చాలా ఇబ్బంది పెట్టాడు మాయా ఊరు ఊరుకోలేక ఊరుకోలేక తిరగబడ్డాను మాయా తిరగబడితో చేస్తే గ్యాస్ దిమ్మడికి తగిలేసింది ఆ కోపంతో నన్ను ఇంకా గుద్దేసి జుట్టు మేడం టొమాట మందేసేసి కక్కకుండా చెయ్యి అడ్డు పెట్టేసాడు మామయ్య తొమ్మిదిన్నర ఆ టైంలోని మందు పెట్టేసి అస్సలు వదలేదు మావయ్య బయటకు కక్కకుండా చెయ్యి అడ్డు పెట్టేసాడు మాయా అడ్డు పెట్టేసి ఆ మందు సగం పూర్తిగా తాగేసాక అప్పుడు తీసాడు మాయ ఆ మందు తాగిన అరగంట నుంచి ఆ రోజంతా వాంతులే మావయ్య నాకు రాత్రి అంతా ఒక యాభై వాంతుల్లాగా అయి ఉంటాయి మావయ్య అయినా సరే దగ్గరికి రాలేదు మావయ్య నన్ను గదిలో పెట్టేసి అడంగ ఒక దగ్గర ఉన్నాడు మావయ్య అస్సలు తెలివి ఓపిక లేదు మావయ్య నాకు ఆ తర్వాత రోజు కూడా అస్సలు ఓపిక లేదు మావయ్య మూడు రోజులు శనివారం సాయంత్రం పట్టేసి సోమవారం వరకు ఇంట్లోనే గదిలో పెట్టేసి ఉంచాడు మావయ్య కూడా వెళ్ళనివ్వకుండా తాళలు మావయ్య చచ్చిపోతాను అనుకున్నాడేమో నేను అంతకే చావకపోయేసరికి సోమవారం బయట తీసుకొచ్చాడు మావయ్య హాస్పిటల్ ఇదంతా డబ్బుల కోసమే మావయ్య నేను ఇంకా అమ్మాయిల దగ్గర నుంచి ఐదు లక్షలు ఎక్స్ట్రా తేవాలంట మావయ్య డబ్బుల కోసమే నన్ను చంపాలని చూసాడు మావయ్య నా పిల్లలకి కూడా ఆడ దగ్గర ఉండదు మావయ్య నా పిల్లల్ని కాపాడండి మావయ్య ప్లీజ్ మావయ్య ఇది మీతో చెప్దామని రికార్డ్ చేశాను మావ్యా దయచేసి నాకు న్యాయం చేయండి మావ్యా అంతే చాలు ఏమద్దు నా పిల్లకి న్యాయం చెయ్యండి నేను పర్లేదు నా పిల్లలకి న్యాయం చెయ్యండి మావే చాలు పంపలే శుభ్ర పడిపోతుంది పిల్లలు నేను ఎలా పెంచాలిసా అట్లా పడుతున్నా బాగోదు ఎలా పెంచింది ఇంకో పిల్ల పెండిపోతుంది నాకు కూతురు పోరాడింది నేను బ్రతిజనమ్మా ని చూసుకుంటాను నీ పిల్లలు చూసుకుంటే చాలన్నది రోజులు నా కూతురు పోరాడు అమ్మా